నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మన కథ అమ్మ ఉత్తరం. ఈరోజు ఉదయం పది గంటలకు ఆఫీసులో ఎండీ గారి గది నుండి బయటకు వచ్చిన శివానీకి చాలా సంతోషంగా అనిపించింది. అమ్మయ్య, దాదాపు ఏడెనిమిది నెలల నుండి రెస్ట్లెస్గా వర్క్ చేస్తే ప్రాజెక్ట్ వర్క్ పూర్తయింది. రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు ఎండీ గారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఆయనకు తన హార్డ్ వర్క్ చేస్తానని, ఇతరుల విషయంలో జోక్యం కల్పించుకోనని మంచి అభిప్రాయం ఉంది. బహుశా ఫ్యూచర్లో ఇంకా పెద్ద ప్రాజెక్టులు అప్పగిస్తారేమో అనుకుంది. శివాని తన క్యాబిన్లోకి వచ్చి రిలాక్స్డ్గా కూర్చుంది. మళ్ళీ సడన్గా లేచి విండో గ్లాసెస్ జరిపి రోడ్డు వైపు చూసింది. వాళ్ళ ఆఫీస్ ఆరో అంతస్తులో ఉండటం చేత క్రింద హడావుడిగా రకరకాల వాహనాలపైన వెళ్తున్న జనం కనిపిస్తున్నారు. ఆఫీస్ టైం కావడంతో రోడ్డంతా బిజీగా ఉంది. అబ్బా, ఇంత ప్రశాంతంగా నిలబడి ఈ పరిసరాలను గమనించి ఎన్ని రోజులయ్యిందో. రోజూ ఉదయం ఎనిమిది గంటలకే రావటం, ఈ కంప్యూటర్ ముందు గంటల తరబడి కూర్చోవటం, రాత్రి ఎనిమిది గంటల వరకు తలెత్తకుండా పని, ఆకలనిపిస్తే ఏవైనా తెప్పించుకొని తినడం, లేకపోతే మిషన్లాగా వర్క్ చేయటం. బాబోయ్, తలుచుకుంటే అంత వర్క్ తనే కంప్లీట్ చేసిందా అనిపిస్తుంది. మొత్తానికి ఏమైతేనే కనీసం ఒక పదిహేను రోజుల వరకు తను ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంది. శివాని మళ్ళీ తన సీట్లో కూర్చుంది. నిజానికి తను ప్రశాంతంగా ఉండగలిగే పరిస్థితిలో లేదు. ఒకవైపు అమ్మ ఆరోగ్యం బాగోలేదు, మరోవైపు విచ్ఛిన్నమవుతున్న సంసార జీవితం, ఎటూ తేల్చుకోలేని గందరగోళ పరిస్థితి. ఇంకా తను ప్రశాంతంగా ఎలా ఉండగలదు? అవన్నీ తలుచుకుంటేనే గాబరాగా అనిపిస్తుంది నిట్టూర్చింది శివాని. ముందు తన ఎండీ గారి పర్మిషన్ తీసుకొని రెండు మూడు రోజులు లీవ్ తీసుకొని వెళ్ళి అమ్మను చూసి రావాలి. దాదాపు రెండు నెలల నుండి అమ్మ తనను చూడాలని ఫోన్ చేస్తుంది. ఎందుకో ఈ వారం రోజుల నుండి ఫోన్ కూడా లేదు. బిజీగా ఉండటం చేత తను కూడా ఫోన్ చేయలేకపోయింది. అమ్మ ఎలా ఉందో అనుకుంది. ఆమె ఆలోచనలో ఉండగానే ఇంటర్కమ్ ఫోన్ రింగ్ అయ్యింది. శివాని ఫోన్ ఎత్తి హలో అంది. Hello madam, good morning. I am Anusha. Good morning Anusha, any call for me? ఆతృతగా అడిగింది. ఏమూలనో సిక్స్త్ సెన్స్ ఏదో ప్రమాదాన్ని సూచిస్తుంది. Yes ma'am, there is call from Vijayawada, I will connect it. Shivani గుండె వేగంగా కొట్టుకుంటుంది. రెండు సెకండ్ల తర్వాత ఫోన్లో హలో చిన్ని, నేను బాబీ అన్నయ్యను, బాగున్నావా? హలో అన్నయ్య, బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా అమ్మ ఎలా ఉందో చెప్పు.
ఆమెకు చాలా ఎగ్జైటింగ్గా అడిగింది. అది చెప్పాలని ఫోన్ చేస్తున్నాను. మేమందరం బాగానే ఉన్నాము, కానీ పెద్దమ్మకే చాలా సీరియస్గా ఉంది. నువ్వు వెంటనే రావాలి. బిజీగా ఉన్నానని మానేయకు. అన్నయ్య, అమ్మకేమయ్యింది? వణుకుతున్న గొంతుతో అడిగింది. నువ్వు ముందు బయలుదేరిరా, మిగతా విషయాలు తరువాత. ఫోన్ డిస్కనెక్ట్ అయ్యింది. సువ శివాని అలాగే కూర్చుండిపోయింది. కళ్ళ నుండి కారిపోతున్న నీరు. అనుకున్నదంతా అయ్యింది. అమ్మను ప్రాణాలతో చూడాలనో లేదో. ఇంతలోనే డోర్ తీసుకొని లోపలికి వచ్చి స్రవంతి ఆమెను చూసి, ఏయ్ శివ, what happen? Shivani మాట్లాడలేదు. కానీ స్నేహితురాలు పలకరించడంతో మనసులోని బాధను కక్కేసినట్లుగా ఒక్కసారిగా ఏడ్చేసింది. ఏయ్ ఏంటది చిన్నపిల్లలాగా చెప్పు, ఏం జరిగింది? ఆతృతగా అడిగింది. శివాని విషయం చెప్పగానే, అరే I am sorry Shiva, అయినా అమ్మకేం కాదు, బాగా ఉంటుంది. నువ్వు వెంటనే బయలుదేరు, ఎండీ గారికి నేను చెప్తానులే అని కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి ఫాస్ట్గా ఏదో మ్యాటర్ ఫీడ్ చేసి ప్రింటౌట్ తీసి శివాని దగ్గరికి తీసుకువచ్చి సిగ్నేచర్ చేయి, లీవ్ అప్లికేషన్ నేను ఇస్తానులే, నువ్వు తొందరగా వెళ్ళు, సేఫ్గా వెళ్ళగలవా, నేను రానా అని అడిగింది. Thank you Sravanthi. అక్కర్లేదు, నేను వెళ్ళగలను అని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చింది. గంట తరువాత ట్రైన్లో కూర్చున్న శివాని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆమె ప్రక్కనే ఆమెకు వరుసకు మామయ్య సుందరం గారు కూర్చున్నారు. బెంగళూరులో ఆమెకున్న ఏకైక బంధువు ఆయనే. అందుకే రూమ్కి వెళ్ళగానే ఆయనకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆయన కూడా వస్తాననటంతో ఇద్దరూ బయలుదేరారు. ఇంతకు ఆ మహానుభావుడికి ఈ విషయం చెప్పావా శివ? అయినా చెప్పినా అతనెందుకు వస్తాడులే, బాధ నీకుగాని అతనికి కాదుగా నిష్ఠూరంగా అన్నాడు. శివాని మాట్లాడలేదు. దీపక్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని సెల్కి ట్రై చేస్తే ఆఫ్ చేసి ఉంది. బహుశా ఏదైనా మీటింగ్లో ఉన్నాడేమో. ఆ విషయం సుందరం గారికి చెప్పాలనిపించలేదు. అందుకే మౌనంగా ఉంది. మళ్ళీ అతనే, అసలు ఆఖరి రోజుల్లో మీ అమ్మకు మనశ్శాంతి లేకుండా చేసింది అతనే కదమ్మా, నీ జీవితంతో ఆడుకున్నాడు. మిమ్మల్ని ఇంతగా బాధ పెట్టి అతనేం బాగుంటాడులే అన్నాడు. మామయ్య ప్లీజ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి. ఇప్పుడు ఆ విషయాలు ఆలోచించవలసిన అవసరం లేదు. శివాని విసుగ్గా అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆమె మొహం చూసి ఏమనుకున్నాడో కానీ, మీరెందాక వెళ్తున్నారు మాస్టారు అంటూ ఎదురు సీట్లో కూర్చున్న అతనితో మాటలు కలిపాడు.
శివాని కళ్ళ ముందు అమ్మ రూపం కదలాడుతుంది. ఒక రకంగా చూస్తే ఆఖరు రోజుల్లో ఆమెకు మనశ్శాంతి లేకుండా చేసింది తానే. రెండు నెలల నుండి తనను చూడాలని ఉందన్నా వెళ్ళలేకపోయింది. పది రోజుల క్రితం ఫోన్ చేసినప్పుడు అమ్మ గొంతు బలహీనంగా వినిపించింది. శివ, నీతో కొంచెం మాట్లాడాలి, ఒక్కసారి రా తల్లి ఎంతో రిక్వెస్ట్గా అడిగింది. కంపెనీ అప్పగించిన ప్రాజెక్ట్ వర్క్ లాస్ట్ స్టేజ్లో ఉందమ్మా, ఇప్పుడు రావటం కష్టం. ఆ వర్క్ అయిపోగానే వెంటనే వస్తాను. నా మీద కోపం తెచ్చుకోకమ్మా, మందులు రెగ్యులర్గా వాడు అంది. నీ ఇష్టం అంది అమ్మ. కానీ ఆ గొంతులో ఏదో బాధ ఉన్నట్లు తను గ్రహించింది. అసలు అమ్మ తనతో ఏం మాట్లాడాలనుకుందో, బహుశా దీపక్ గురించే అయి ఉంటుంది. ఇప్పుడు తను వెళ్ళేసరికి అమ్మ ఏ పరిస్థితిలో ఉంటుందో, తనతో మాట్లాడగలుగుతుందో లేదో. భగవంతుడా, అమ్మతో మాట్లాడే అవకాశం కల్పించు. కళ్ళ నుండి జారిపడుతున్న నీళ్లను తుడుచుకుంది. అమ్మకు తనంటే ప్రాణం. ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టిందని ఎంతో గారాబంగా చూశారు. అన్నయ్యల కన్నా తనే అమ్మా నాన్నలతో ఎక్కువగా చనువుగా ఉండేది. శివ అన్న అమ్మ పిలుపుతో ఎంతో ఆప్యాయత. ఏయ్ కోమలి, నువ్వు మధ్య నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదోయ్, అచ్చు నానే అన్నట్లు అంటే నీకు ఈ మధ్య పొగరెక్కువైపోయింది అని మురిపెంగా నవ్వుతూ మందలించేది. అమ్మమ్మ నీకంత మంచి పేరు పెట్టింది కదా, నువ్వేంటి నాకు ఈ పేరు పెట్టావు అని దెబ్బలాడితే, తప్పురా, అలా అనకూడదు. ఆడపిల్ల పుడితే అమ్మవారి పేరు పెట్టుకుంటానని మొక్కుకున్నాను, అందుకే నీకు శివాని అని పేరు పెట్టాను. అయినా నీ పేరుకేంటి, చక్కని పేరు అన్నది. హైదరాబాద్ ఎంసీఏలో సీటు వస్తే తనతో పాటు అమ్మ కూడా ఇల్లు తీసుకొని ఉంది. పాపం ఆ రెండు సంవత్సరాలు నాన్న చాలా ఇబ్బంది పడ్డారు. బెంగళూరులో జాబ్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తానే రెండు మూడు పెద్ద కంపెనీలలో జాబ్స్కి అప్లై చేసింది. లక్కీగా ఈ కంపెనీలో జాబ్ దొరికింది. మంచి జీతం, అన్ని ఫెసిలిటీస్ ఉన్న జాబు వదులుకోలేకపోయింది. అందుకే అమ్మ వద్దంటున్నా వినకుండా జాయిన్ అయిపోయింది. అమ్మ తన కోసం చాలా చేసింది. తను అమ్మ కోసం ఏమీ చేయలేకపోయింది. ఆ ఫీలింగ్ తనను చాలా బాధ పెడుతుంది అనుకుంది. విజయవాడలో ట్రైన్ దిగి ఆటోలో ఇల్లు చేరుకునేసరికి ఇంటి ముందున్న జనాన్ని, నిశ్శబ్ద వాతావరణం చూసి శివానీకి విషయం అర్థమైపోయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అక్కడే నిర్ఘాంతపోయి నిలుచున్న ఆమెను బాబ్జీ అన్నయ్య చెయ్యి పట్టుకొని కోమలి శవం దగ్గరికి తీసుకువెళ్ళాడు. నిర్జీవంగా కనిపిస్తున్న తల్లిని చూసి శివాని కుప్పకూలిపోయింది.
తల్లి పాదాలపై తల ఆంచి బోరుమని ఏడ్చింది. ఆమెను చూసి వదినలు కూడా కన్నీరు పెట్టుకున్నారు. తల్లిని చూసి శివాని ఆశ్చర్యపోయింది. నాలుగు నెలల్లోనే అమ్మలో ఎంత మార్పు! ఆ చేతులు పుల్లలా అంత సన్నగా ఉన్నాయేంటి? గుండె జబ్బు మనిషిని ఇంత కుంగదీస్తుందా అనుకుంది. మూడు రోజుల తరువాత శివాని ఒంటరిగా ఇంటి వెనకాల ఉన్న వేప చెట్టు కింద కూర్చుంది. అసలు ఈ మూడు రోజులుగా ఆమె ఎవరితోనూ సరిగ్గా మాట్లాడలేకపోతుంది. ఏదో తప్పు చేసిన ఫీలింగ్ ఆమెను బాధపెడుతుంది. తల వంచుకొని కూర్చున్న ఆమె ఎండుటాకులపై అడుగుల శబ్దం వినిపించి తలెత్తింది. తండ్రి చేతిలో ఏదో కవర్ పట్టుకొని వస్తున్నాడు. ఏముందందులో? ఆయన శివాని పక్కన కూర్చొని, ఏమ్మా ఒక్కదానివే ఇక్కడ కూర్చున్నావేంటి అన్నారు. తండ్రిని చూసి శివాని, ఈ మూడు రోజుల్లో నాన్న చాలా కృంగిపోయారు. కానీ పైకి మాత్రం చాలా ధైర్యంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు అనుకుంది. శివ, మీ అమ్మ గురించి నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసమ్మా. అది సహజం కూడా. కానీ మీ అమ్మ చనిపోతుందని నాకు ముందే తెలుసు. ఎవరికీ చెప్పలేక నాలో నేను ఎంతో కుమిలిపోయాను. ఆయన గొంతు పూడుకొని పోయింది. క్షమించండి నాన్న, మీ బాధను షేర్ చేసుకోలేకపోయాను. చివరి రోజుల్లో అమ్మకు సేవ చేయాల్సిందికి పోయి కనీసం ఆమెను చూసి మాట్లాడలేకపోయాను. అది నన్ను చాలా బాధ పెడుతుంది. మీ అమ్మ చివరి రోజుల్లో నీ గురించి చాలా బాధపడింది. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుకొని చాలాసార్లు ఫోన్ చేసింది. కానీ ఏదో అర్జెంట్ వర్క్ ఉందని నువ్వు రాలేకపోయావు. అందుకే తను నీతో మాట్లాడాలనుకున్నవన్నీ ఈ ఉత్తరంలో వ్రాసింది. నీకు ఒక విషయం తెలుసా శివ? శరీరం పూర్తిగా బలహీనమైపోయి ఎక్కువసేపు కూర్చోలేని పరిస్థితిలో కూడా ఆమె దాదాపు నాలుగైదు రోజులు కష్టపడి రోజూ కొంచెం చెప్పున ఈ ఉత్తరం తనే స్వయంగా రాసింది. ఇది రాయటానికి ఆమె చాలా కష్టపడింది. అమ్మా శివాని. తండ్రి ఒడిలో తలపెట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చింది శివాని. అమ్మా, నేను స్వార్థపరురాల్ని, నన్ను క్షమించమ్మా. శివ, ఏడవకమ్మా. అది మీ అమ్మకు సంతోషాన్ని ఇవ్వదు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటే ఈ ఉత్తరంలో మీ అమ్మ ఏం రాసిందో చదివి అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. అంతకన్నా నేనేం చెప్పలేను అంటూ ఉత్తరం ఆమె చేతిలో ఉంచి వెళ్ళిపోయారు. శివాని కళ్ళు తుడుచుకొని కవర్లో నుండి ఉత్తరం తీసి చదవటం ప్రారంభించింది. తనకు బాగా పరిచితమైన ఇష్టమైన ముత్యాల్లాంటి అక్షరాలు. ఆ అక్షరాలను ప్రేమగా తడిమింది. శివ, ఇది నీకు నేను వ్రాస్తున్న ఆఖరి ఉత్తరమని నాకు తెలుసు. మనసు విప్పు నీతో చాలా మాట్లాడాలి అనుకున్నాను.
కానీ ఆ అవకాశం దొరకలేదు. నీకున్న బిజీ షెడ్యూల్ మూలంగా నువ్వు నా దగ్గరకు రాలేకపోయావు. నేనేమీ అపార్థం చేసుకోవటం లేదురా. నువ్వే కాదు, ప్రస్తుత పరిస్థితిలో తమ కాళ్ళ మీద తాము నిలబడాలని, అందరూ చూసి ఈర్ష్యపడేలాగా ఏదో సాధించాలనే తాపత్రయంలో చాలామంది యువతీ యువకులు నువ్వున్న పరిస్థితిలోనే ఉన్నారు. అందులో తప్పులేదు కూడా. ఈ రోజుల్లో ఆడపిల్లలకు కూడా ఆర్థిక స్వతంత్రం అవసరమే నానా. అందుకే నాకిష్టం లేకపోయినా మంచి జాబ్ కోసం నువ్వు బెంగళూరు వెళ్తానంటే కాదనలేకపోయాం. ముందు నుండి కూడా ఏదైనా లక్ష్యం సాధించటానికి నువ్వు బాగా కష్టపడతావని, నీ అవసరాలకు కూడా సరిగ్గా పట్టించుకోవని నాకు తెలుసు. అందుకే నువ్వు ఉద్యోగంలో చేరిన తరువాత బాధ్యతలతో కూరుకుపోయినప్పుడు అప్పుడే పెళ్లి చేసుకుంటావేమోనని దిగులు పడ్డాను. కానీ చిత్రంగా నీ అంతట నువ్వే మీ కంపెనీలోనే పనిచేస్తున్న దీపక్ నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడని, నీకు కూడా పెద్దగా అభ్యంతరం కనిపించడం లేదని చెప్పినప్పుడు సంతోషంగా నీ పెళ్లి చేశాము. కానీ నీ వైవాహిక జీవితం ఇలా భగ్నమైపోతుందనుకోలేదు. శివ, దీపక్ నన్ను కలిసి అన్ని విషయాలు చెప్పాడు. తను తొందరపాటుకు నీ మీద చెయ్యి చేసుకున్నందుకు అతడు చాలా పశ్చాత్తాపపడుతున్నాడు. నా దృష్టిలో అతడు పెద్ద తప్పేం చేయలేదు. రాకరాక వాళ్ళ అమ్మగారు అక్కయ్య వస్తే నువ్వు సరిగ్గా పట్టించుకోవటం లేదని, రాత్రి తొమ్మిదింటికి ఇంటికి వచ్చి హోటల్ నుండి భోజనం ఎందుకు తేలేదని విసుక్కున్నావని, ఆ సందర్భంలో మాటా మాటా పెరిగి నీపై చెయ్యి ఎత్తాడని చెప్పాడు. ఏ మగవాడైనా కొత్త సంసారాన్ని చూడటానికి వాళ్ళ వాళ్ళు వస్తే తన భార్య బాగా మర్యాదలు చెయ్యాలని, వాళ్ళు తన భార్యను మెచ్చుకుంటే సంతోషపడాలని అనుకుంటాడు. కానీ నువ్వు ఆఫీస్ వర్క్లో పడి వాళ్ళను పట్టించుకోకపోతే వాళ్ళు ఎలా ఫీల్ అయి ఉంటారు? అందుకే అతడు బాగా హర్ట్ అయి ఉండాలి. చిన్న, ఎవరికైనా కెరియర్తో పాటు ఆరోగ్యం, సంసారం కూడా ముఖ్యమే. అదే కంపెనీలో పనిచేస్తున్న అతడు ఆరు గంటలకు ఇంటికి వస్తే నువ్వేమో సాధించాలని తాపత్రయంలో ప్రాజెక్ట్స్ వర్క్ పైన వేసుకొని తొమ్మిది పది దాకా పనిచేస్తున్నావని, దానివల్ల నీ ఆరోగ్యం పాడవుతుందని అతడు బాధపడుతున్నాడు. ఇంట్లో జరిగిన చిన్న గొడవకే ఇల్లు వదిలి స్నేహితురాలి రూమ్లో చేరటం మొదటి తప్పైతే, నీ సమస్యను సుందరం మామయ్యతో చెప్పుకొని వాడి సలహా తీసుకోవటం రెండో తప్పు.
వాడు డబ్బు కోసం ఏదైనా చేసే దుర్మార్గుడమ్మా. లేకుంటే మీ భార్యాభర్తల మధ్య తలెత్తిన చిన్న తగాదాలను ఆసరాగా తీసుకొని విడాకుల కోసం నిన్ను ఎంకరేజ్ చేశాడంటే అందులో వాడి స్వార్థాన్ని అర్థం చేసుకోవచ్చు. నిన్ను దీపక్ నుండి శాశ్వతంగా దూరం చేసి మెల్లగా నీ మీద పెత్తనం సంపాదించవచ్చునని, నీ డబ్బును వాడుకోవచ్చని వాడి దురాశ. శివ, రెండు నెలల క్రితం నువ్వు తల్లివి కాబోతున్నావని ఫోన్ చేసినప్పుడు సంతోషపడాలో బాధపడాలో అర్థం కాలేదు. భర్తతో విడాకులు తీసుకోవాలనుకోని అతని ద్వారా ఊపిరి పోసుకున్న బిడ్డను కనిపెంచాలి అనుకుంటున్నావు. నువ్వు నిజంగా దీపక్తో విడిపోవాలి అనుకుంటే ఇప్పుడైనా అబార్షన్ చేయించుకో. అదేంటి అమ్మ ఇంత దారుణమైన సలహా ఇస్తుంది అనుకుంటున్నావా? నాకు ఆ చిన్నారిపై ప్రేమ లేక కాదురా. ఈ సమాజంలో తండ్రికి దూరంగా ఉంటున్న బిడ్డను లోకం ఎంత హీనంగా చూస్తుందో నాకు తెలుసు. అదీ కాక పిల్లలు తల్లిదండ్రుల ఇద్దరి ఆదరణలో పెరిగినప్పుడే సంపూర్ణ వ్యక్తిత్వాన్ని పొందుతారు. తండ్రికి దూరంగా ఉండి తల్లి రోజంతా ఆఫీస్ వర్క్తో బిజీగా ఉంటే ఆ పాపాయి ఎంత ఒంటరితనాన్ని అనుభవించవలసి వస్తుంది. మానసికంగా కూడా ఎదగకపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే పాపాయి భవిష్యత్తును ఊహించే అబార్షన్ చేయించుకోమంటున్నాను. అప్పుడు నువ్వు సంసార జటలేమి లేకుండా జాబ్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయవచ్చు. ఒక ఒక టీచర్గా నేను చేసిన పనిని పదిహేను సంవత్సరాలలోనే ఎంతోమంది పిల్లల్ని గమనించాను కాబట్టి ఈ విషయాలన్నీ వ్రాయగలుగుతున్నాను. చిన్న ఒక్క విషయం గుర్తుంచుకో, మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా తనకంటూ ఒక మనిషి తోడుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నువ్వు కూడా దానికి అతీతం కాదు. ఒంటరితనం బాధ పెడుతుంటే నీకు దీపక్, పాపాయి గుర్తొచ్చి బాధపడతావు. తప్పు చేశానని పశ్చాత్తాపడతావు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే దీపక్తో మాట్లాడి మళ్ళీ సంసార జీవితాన్ని ప్రారంభించు. అతడు నిన్ను ఆహ్వానించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అప్పుడు నీకు అబార్షన్ చేయించుకునే అవసరమూ ఉండదు. నీ పాపాయి అమ్మా నాన్నలతో కలిసి హాయిగా పెరుగుతుంది. ఆ దృశ్యం ఊహించుకుంటే నాకెంత హాయిగా ఉందో. నీకు ఇష్టం లేని పని చేయమని నిన్ను బ బలవంత పెట్టను. కానీ నీ జీవితానికి అత్యంత అవసరమైన విషయాన్ని తొందరపాటుతనంతోనూ సుందరం మామయ్య లాంటి వాళ్ళ ప్రోద్బలంతో కాకుండా నీకు నువ్వుగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఏది ఏమైనా నీ జీవితం సుఖాంతం కావాలనే నేను కోరుకుంటున్నాను. శివ, తల్లిగా నేనిచ్చే సలహా ఒక్కటే. నీకు కెరియర్ ఎంత ముఖ్యమో సంసారం కూడా అంతే ముఖ్యం. అందుకే సాధ్యమైనంత వరకు ఆ రెండింటినీ బ్యాలెన్స్డ్గా మెయింటెనెన్స్ చేయడానికి ప్రయత్నిస్తే సుఖపడతావు.
ఇప్పుడు ఎప్పుడు నీ శిఖాన్ని కోరే నీ అమ్మ ఉత్తరం చదవటం పూర్తయింది. శివానీ కళ్ళ నుండి రెండు నీటి చుక్కలు రాలి ఉత్తరం మీద పడ్డాయి. ఆఖరి రోజుల్లో తన సంసారం సంసారం గురించి అమ్మ ఎంత క్షోభపడిందో ఈ ఉత్తరం చదివితే తెలుస్తుంది. ఒక్కసారి వీలు చూసుకొని వస్తే ఇంకా చాలా విషయాలు మాట్లాడేదేమో. ఇప్పుడు తనేం చెయ్యాలి? శివాని ఆ రోజంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంది. ఉదయం ఏడు గంటలకే గబగబా రెడీ అయ్యి బయటకు వస్తున్న శివానీని వాళ్ళ అన్నయ్య, అదేంటమ్మా ఇప్పుడెక్కడికి ప్రయాణం? పదకొండవ రోజు వరకు ఉండవా? ఆశ్చర్యంగా అడిగాడు. మొన్న అనుకోకుండా వచ్చేశాను కదన్నయ్య, అర్జెంటుగా చేయవలసిన పనులున్నాయి, అవి పూర్తి చేసుకొని మళ్ళీ వస్తాను అని తండ్రి వద్దకు వెళ్ళి, నేను మళ్ళీ రెండు మూడు రోజుల్లో వస్తాను నానా అంది. ఆయన మను మౌనంగా తల ఊపారు. శివాని, నేను మాత్రం ఇక్కడెందుకు? నేను నీకు తోడుగా వస్తాను అన్నాడు సుందరం మామయ్య. మీ తోడు నాకు ఇప్పుడు అవసరం లేదు మామయ్య, మీరిక్కడే ఉండండి కఠినంగా చెప్పి బయటకు వచ్చేసింది. బెంగళూరు చేరుకోగానే శివాని ప్రయాణ బడలికను కూడా పట్టించుకోకుండా దీపక్ సెల్లుకి ఫోన్ చేసింది. హలో దీపక్ స్పీకింగ్. అవతలి గొంతు వినగానే శివాని గుండె వేగంగా కొట్టుకుంది. దీపక్, నేను. వాక్యం పూర్తి కాకుండానే అతడు, I am sorry Shiva, అమ్మ చనిపోయిందని తెలిసి బాధపడ్డాను, రావాలనుకున్నాను. కానీ అక్కడ నన్నందరూ విలన్లాగా చూడటం, అదీ కాక అదీ కాక ఏదైనా గొడవలైతే బాగుండదు, అందుకే రాలేదు. కానీ చివరి రోజుల్లో మనం ఆమెను ప్రశాంతంగా ఉండనీయలేకపోయామన్న విషయమే నన్ను బాధపెడుతుంది నిజాయితీగా అన్నాడు దీపక్. నేను మన్నిటికి మనింటికి వచ్చేయాలనుకుంటున్నాను, నీకేమైనా అభ్యంతరమా? భలే దానివే, ఆ మాట నువ్వెప్పుడు అంటావా అని ఎదురు చూస్తున్నాను. అయితే ఒక్క విషయం, గతాన్ని ఇద్దరం మర్చిపోదాం, మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అన్నాడు హుషారుగా. దాదాపు ఎనిమిది నెలల తరువాత ఒళ్ళో చిన్న పాపాయితో శివాని, ఆమె పక్కనే దీపక్ పీటలపై కూర్చొని ఉన్నారు. మూడు నెలలలో పాపాయికి నామకరణం చేస్తున్నారు. బాబు, మీ ముందున్న పళ్ళెంలో ఉన్న బియ్యంతో ఉంగరంలో పాపాయికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారో రాయండి అన్నారు పురోహితుడు. దీపక్ వెంటనే ఉంగరంతో పళ్ళెంలోని బియ్యంతో కోమలి అంటూ రాశాడు. తన వైపు అదోలో చూస్తున్న తల్లితో, అమ్మ, ఈరోజు మనందరం ఇంత సంతోషంగా ఉండటానికి కారణం ఆవిడ రాసిన ఉత్తరమే కదా ఉత్తరమే కదా. అందుకే కృతజ్ఞతగా పాపాయికి అత్తగారు పేరు పెడదామనుకుంటున్నాను అన్నాడు. శివాని మనసులో, అవును, అమ్మ ఉత్తరం వల్లే ఈరోజు ఇంత సంతృప్తిగా ఉన్నాము. బహుశా ఆ రోజు అమ్మ ఆత్మ కూడా శాంతి కలుగుతుంది అనుకుంటున్నాను. ఈ కథ పేరు అమ్మ ఉత్తరం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.